ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్కి జై. నేను అందరికంటే కూడా ఎక్కువ వెంకటేశ్వర తండ్రివే బాగా చేసేదాన్నండి. 108 సార్లు బాబా చరిత్ర, గురు చరిత్ర, మళ్ళీ రోజుకొకసారి గురు చరిత్ర బాబావారి అనుగ్రహంతో ఎన్ని చేసినా అవన్నీ చేసినా వెంకటేశ్వర తండ్రి మాత్రం నా జీవితం వెనక్కి తిరిగి చూసుకుంటే అన్నీ ఆయనకి నేను చేసినవి, ఆయన నాకు చేసిన అద్భుతాలేనండి. అసలు ఇన్ని జరిగినాయా, ఇవన్నీ నిజమేనా అని ఈ రోజుకి కూడా నేను చాలా చాలా ఆశ్చర్యపోతానండి అసలు. అప్పట్లో నేను ఓం నారాయణ ఆదినారాయణ ఉదయం కూర్చుంటే సాయంత్రం దాకా ఆ మహానుభావుడి నామము, తర్వాత వెంకటేశ్వర తండ్రి స్తోత్రం 108 సార్లు చేసుకునేదాన్నండి. మహాత్ముల చరిత్రలు ఇవన్నీ. ఒకసారి ఈయన చరిత్రలో ఎన్నెన్ని అద్భుతాలు జరిగినాయంటే అండి, ఆయన మహానుభావుడి చరిత్ర పారాయణలలో అసలు లెక్క పెట్టలేమండి. ఆ 108 పారాయణలో స్వామి చేసిన అద్భుతాలు అసలు అవి నాకే చాలా ఆశ్చర్యం వేసేది. ఒక రోజున స్వామివారి చరిత్ర చదువుతున్నప్పుడు నాకు గోపాలరావు గారని ఉంటారండి నెల్లూరులో. ఆయన వస్త్రం తీసుకుని, వెంకటేశ్వర తండ్రి వస్త్రం తీసుకుని మా ఇంటికి వచ్చారు. మేము చాలా చాలా ఆశ్చర్యపోయాము. ఆయన తర్వాత ఇంకొక ఆయన ఎవరో మళ్ళీ వెంకటేశ్వర తండ్రి ఉన్న రోజుల్లో ఆయన లంగోటి చుట్టుకునే పెట్టుకునేవారని, అది అది పిండి ఆ నీళ్లు తాగితే జబ్బులు తగ్గేవని, కళ్ళకద్దుకుంటే కళ్ళు చూపు వచ్చేదని, పసిపిల్లలకి తల్లులకి పాలు పట్టకపోతే ఆ వస్త్రం తాకిస్తే వాళ్ళకి పాలు పడేవని, ఇవన్నీ స్వామి చరిత్రలో వచ్చినాయి. అలాంటి అద్భుతమైన వెంకటేశ్వర తండ్రి సాక్షాత్తు కట్టుకున్న వస్త్రం లంగోటి చిన్న ముక్క కట్ చేసి మాకు తీసుకొచ్చి ఇచ్చారండి ఒకళ్ళు. మేము చాలా చాలా ఆశ్చర్యపోయాం. ఈ రోజుకి నా దగ్గర ఉంది. ఇవన్నీ ఆయన చరిత్రలో ఈ 108 పారాయణలలో మొత్తం వెంకటేశ్వర తండ్రి ఇవన్నీ నాకు వచ్చినాయండి. తర్వాత ఒక్కిమ్మ తల్లి దొండపొట్టుతో వెంకటేశ్వర తండ్రికి పరుపు కుట్టిందని అని చరిత్రలో కూడా వస్తుంది. ఆ ఒక్కిమ్మ తల్లి దొండపొట్టు పరుపు ముక్క కొంచెం ఇంత పరుపు ముక్క కూడా నాకు తీసుకొచ్చి ఇచ్చారండి. తర్వాత భరద్వాజ మాస్టర్ గారు కప్పుకున్న శాలువ సాక్షాత్తు మాస్టర్ గారి తండ్రి కప్పుకున్న శాలువ ఇంత ముక్క కూడా వచ్చింది. ఆయన భరద్వాజ మాస్టర్ గారి తండ్రి స్వయంగా ఇచ్చిన విభూది వచ్చింది. మేము కర్నూలు వెళ్ళినప్పుడు రామిరెడ్డి తాత తండ్రి గారు ఈ అయోధ్య స్వామి వారి దగ్గర దానిలాగానే అక్కడ కూడా రామిరెడ్డి తాత గారి అన్నగారు, వదిన గారు వాళ్ళు ఉండేవాళ్ళండి. వాళ్ళు కూడా అమ్మ స్వామివారి వస్త్రం ఉంటే నాకు ఇస్తారా అని అడిగానండి. ఆయన కట్టుకున్నది. అయ్యో ఉంది తల్లి అని ఎక్కడో పాత పెట్టెలో నుంచి తీసి పసుపు పచ్చది రామిరెడ్డి తాత తండ్రి కట్టుకున్న వస్త్రం కూడా నాకు ఇచ్చారు అక్కడికి వెళ్ళినప్పుడు. పారాయణ అక్కడ కూడా చేశానండి వెంకటేశ్వర స్వామి వారిది. తర్వాత పోలయ్య స్వామి వారి దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చుని పారాయణ చేసేదానండి 2-3 అధ్యాయాలు. అప్పుడు పోలయ్య స్వామి వారివి చుట్టలు కూడా నాకు ఇచ్చారండి ఒక ఆవిడ, మాకు పద్మగారని. ఆవిడ వాళ్ళ ఇంట్లో సాక్షాత్తు 41 రోజు పోలయ్య స్వామి తండ్రి ఉన్నారు. ఆయన పాద పూజలు అవన్నీ చేశారు పద్మగారు. ఆవిడ ఎంతో సంతోషంతో ఈ వెంకటేశ్వర స్వామి తండ్రి అద్భుతాలు, మహత్యాలు, నేను అసలు వెంకటేశ్వర స్వామి వారి తండ్రి గురించి చెప్పని చోటు లేదండి. మహాత్ముల సన్నిధి లేదు. అన్ని చోట్ల చెప్పానండి ప్రతి మహాత్ముల దగ్గర. ఆవిడ చాలా సంతోషించి స్వామివారి చుట్టలు అవి వాళ్ళ ఇంట్లో 41 రోజు పోలేస్వామి తండ్రి ఉన్నారు. ఆయనకి చేసిన ఈ దళాలు 3 దళాల వెండిది కూడా ఆవిడ నాకు ఇచ్చారు స్వామివారివి, పోలేస్వామి తండ్రిది. తర్వాత మొన్న ఈ మధ్య రేపల్లి వెళ్ళామండి కస్తూరమ్మ తల్లి దగ్గరికి. ఆవిడ కట్టుకున్న చీర కూడా నాకు ఇచ్చారు ఒకటి అమ్మది. ఇలాగే 41 రోజు మా ఇంట్లో బాబావారు ఉన్నప్పుడు సయ్యద్ బాబా గారు ఆయన చేతి గోళ్ళు, ఆయన మా ఇంట్లో పడుకున్నప్పుడు చివరిగా విజయదశమి రోజున వెళ్ళిపోయినప్పుడు ఆయన చేతి గోళ్ళు ఆ మంచం మీద 2 దాని మీద ఉన్నాయండి. అవి కూడా తీసి నేను చాలా భద్రంగా దాచుకున్నాను. వెంకటేశ్వర స్వామి తండ్రివి ఆయన అభయముద్రలు కూడా వెంకటేశ్వర స్వామి వారి వేలి ముద్రలు వచ్చినాయండి. తర్వాత ఈ బరిగెల నాగయ్య గారు అప్పట్లో మా వారున్న రోజుల్లో బరిగెల నాగయ్య గారు కూడా ఇచ్చారు. మాకాని వెంకట్రావు గారు ఇచ్చారు. ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి తండ్రివి నా దగ్గర ఉన్నాయండి. ఎంత ఆనందం వేస్తుందంటే దాదాపు ఈ వెంకటేశ్వర స్వామి తండ్రి చరిత్ర పారాయణలోనే నాకు ఎన్నో అద్భుతాలు జరిగినాయండి. సాయి శ్రీనివాస్ గారి చరిత్ర పారాయణ చేసేదాన్ని. ఈ 108 పెసల సుబ్బరామయ్య గారి చరిత్ర కాకుండా సాయి శ్రీనివాస్ గారిది కూడా అద్భుతంగా నాకు ఆయన చరిత్ర పారాయణ అందింది. ఆయన చరిత్ర పారాయణలో కూడా చాలా అద్భుతం జరిగింది నాకు. వెంకటేశ్వర తండ్రి దగ్గర నుంచి వేలిముద్రలు రావటం, అందులో ఆ వేలిముద్రల గురించి స్వామివారి దాని గురించి చాలా అద్భుతంగా ఆయన రాశారు. అప్పుడు దండం పెట్టుకున్నాను.
స్వామి నాకు వేలి ముద్రలు ఇస్తే ఎంత బావుంటుందా అని నేను చాలా చోట్ల ఎంక్వైరీ తీశానండి వేలి ముద్రలు కావాలని. గొలగమూడంతా బాగా జల్లెడ పట్టానండి వేలి ముద్రల కోసం. శాస్త్రి గారిని అడిగాను, ప్రభాకర్ గారిని, చాలామందిని అడిగాను. అమ్మ మీరు ఏది అడిగినా చేస్తాం కానీ వేలి ముద్రలు మాత్రం లేవమ్మా. ఒక్క వేలి ముద్ర ₹1,00,000 తీసుకుంటాం అనేవాళ్ళు కూడా ఉన్నారు. అవి మాత్రం దొరకవమ్మా అన్నారు. ఇంత చేస్తున్న ఈ వెంకటేశ్వర స్వామి తండ్రి నాకు వేలి ముద్రలు ఇప్పించడా అనుకుని ఈ సాయి శ్రీనివాస్ గారు రాసిన వెంకటేశ్వర స్వామి తండ్రి చరిత్ర పారాయణ చేస్తుంటే అందులో చాలా అద్భుతంగా వేలి ముద్రలు మా ఇంటికి వచ్చినాయండి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తండ్రి వేసినవి. ఇలా పట్టుకుంటే అసలు అప్పడం ముక్కలు ఇలాగా పెటపెటలాడిపోతాయి అన్నంత డెలికెట్ పేపర్ని చాలా చాలా జాగ్రత్తగా కాగితంలో కాగితం, కాగితంలో కాగితం పెట్టి ఒక మహానుభావుడికి ఎవరో మాకు తీసుకొచ్చి అందించారు. ఈ వెంకటేశ్వర తండ్రి చరిత్రలో జరిగిన అద్భుతాలు చాలా చాలా ఉన్నాయండి. అసలు ఎంత చెప్పినా తక్కువేనండి ఆ మహానుభావుడు. ఎవరి పారాయణలు చేసినా దునిలో 108 కొబ్బరికాయలు వేసుకోవటం, తర్వాత ఆయన నామం చేసుకోవటం, ప్రతి శనివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా అన్నీ స్వామివారికి చాలా ఎక్కువ బాగా చేసుకునేదాన్నండి. అందరికంటే ఎక్కువ వెంకటేశ్వర స్వామి తండ్రివే నేను చాలా చాలా బాగా చేసుకున్నాను. ఇప్పటికి కూడా చేస్తున్నానండి. సప్త సప్తాహాలు 7, 49 రోజులు వెంకటేశ్వర స్వామి తండ్రి పారాయణ. ఇప్పుడేమో ప్రజెంటు 21 సార్లు వెంకటేశ్వర స్వామి తండ్రి చరిత్ర పారాయణ చేస్తున్నాను మొన్న దత్త జయంతి దగ్గర నుంచి. దాదాపు చాలా వరకు స్వామివారి అద్భుతాలన్నీ చెప్పేశాను. ఇక ఆ మహానుభావుడు ఏమన్నా నాకు స్వప్న దర్శనంలో చూపించడమో చేయటమో చెయ్యాలి. చాలా మహానుభావుడండి. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది ఆ స్వామివారి గురించి. జన్మ జన్మలకి కూడా ఆయన రుణం మేము తీర్చుకోలేమండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. శ్రీశైలం పూర్ణానంద స్వామి వారండి. అక్కడ కూడా పారాయణ చేసుకున్నాను. సున్నిపెంట. ఆ స్వామివారిది కూడా నాకు చాలా చాలా అద్భుతమైన ఆశీర్వాదం, అనుగ్రహం వచ్చింది పూర్ణానంద స్వామి తండ్రి దగ్గర నుంచి కూడా. అక్కడ కూడా అక్కడున్న వాళ్ళు స్వామిని చూసిన వాళ్ళు పూర్ణానంద స్వామి తండ్రి వస్త్రం ఇచ్చారు. రాకిడి బాబా వారి మంత్రదండము, ఈ వస్త్రాన్ని ఆ మంత్రదండానికి చుట్టి ఆశీర్వదించి స్వామివారి వస్త్రం ఇచ్చారండి. ఆ మంత్రదండం కూడా మా కుటుంబం అందరికీ కూడా తాకిచ్చారు వాళ్ళు. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్.